సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం పట్టణ కమిటీల ఆధ్వర్యంలో ఈ రోజున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె గ్రామీణ బంధు సందర్భంగా స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ నుండి భారీ ర్యాలీని సభ నిర్వహించారు. స్థానిక వ్యాపార సముదాయాల మీదుగా నెహ్రూ మార్కెట్ వరకు భారీ ర్యాలీ జరిగింది. అనంతరం జరిగిన సభకు సిఐటియు పట్టణ కన్వీనర్ ఎంపీ నర్సిరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సభను ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షుడు కె బ్రహ్మచారి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు మచ్చ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మె మరియు గ్రామీణ బంద్లో భాగంగా భద్రాచల పట్టణంలోని వ్యాపారులు, కార్మికులు, ఉద్యోగులు, హోటల్ యజమానులు, ఆర్టీసీ ఉద్యోగులు స్వచ్ఛందంగా బంద్ను పాటించి సమ్మెలో పాల్గొనాలని, బంద్ను జయప్రదం చేసినారని, ఈ సమ్మె కార్మికులకు, కర్షకులకు, వ్యవసాయ కార్మికులకు, ఉద్యోగులు అందరూ కలిసి దేశవ్యాప్తంగా ఈ బీజేపీ ప్రభుత్వ ఆర్థిక విధానాలను వ్యతిరేకిస్తూ నిర్వహించడం జరిగిందని, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను, రైతు వ్యతిరేక విధానాలను, వ్యవసాయ కార్మికుల వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నందున ఈ సమ్మె అనివార్యంగా అందరూ కలిసి దేశవ్యాప్తంగా పిలుపునిచ్చి ఆ సమ్మెని గ్రామీణ బంద్గా నిర్వహించడం జరిగిందని, ఎన్నో పోరాటాలు చేసిన కార్మికులు సాధించుకున్నటువంటి నలభై ఎనిమిది కార్మిక చట్టాలను ఈ బీజేపీ ప్రభుత్వం తుంగలోకి తొక్కి నాలుగు కోడ్లను మార్చిందని, కార్మిక హక్కులను కాలరాస్తూ ఈఎస్ఐ, పెన్షన్, పీఎఫ్ సౌకర్యాలు లేకుండా చేస్తుందని, కనీస వేతన చట్టానికి తూట్లు పొడిచి రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తే సరిపోతుందని బీజేపీ ప్రభుత్వం
ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, కర్షక మరియు రైతు వ్యతిరేక చట్టాలకి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతుంది. అందులో భాగంగా భద్రాచలంలో కూడా బీజేపీ మినహా అన్ని పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కలిసి భద్రాచలంలో సంపూర్ణంగా బంద్ చేయడం జరిగింది. ఈ బంద్కి భద్రాచలం పట్టణ ప్రజలు, అదేవిధంగా వర్తక సంఘాలు, హోటల్ యజమానులు, ఆర్టీసీ అందరూ కూడా సహకరించడం జరిగింది. ముఖ్యంగా ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన పది సంవత్సరాల్లో మరి దాదాపుగా నలభై ఎనిమిది చట్టాలు, కార్మిక చట్టాలు ఉంటే వాటిని అన్నింటినీ తుంగలో తొక్కి నాలుగు కోళ్లుగా విభజించి, మరి ఎందుకంటే ఇలా రైతులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, వాళ్ళ హక్కుల కోసం పోరాడకుండా వాళ్ళకి ఎటువంటి అధికారం లేకుండా ఈ చట్టాలని అందరినీ మరి పార్లమెంట్ లో బిల్లు పెట్టి రద్దు చేయడం జరిగింది. గత సంవత్సరం తొమ్మిది నెలలు మరి అటు పంజాబ్, హర్యానా, మరి అటు ఢిల్లీని దిగ్బంధం చేసి తొమ్మిది నెలలు ధర్నాలు చేసిన మరి ఆ రోజు క్షమాపణ చెప్పి నేను చట్టాలు వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పేసి నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ అబద్ధం ఆడి మళ్ళీ పార్లమెంట్ లో బిల్లు పెట్టి అన్ని చట్టాలని మరి కార్పొరేట్ వ్యవస్థలకు అమ్ముడుపోయే విధంగా మనకు తెలియకుండానే మన దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ అంబానీ, అదానికి అమ్ముకుంటూ వచ్చి మరి ఈ భారతదేశంలో అతిపెద్ద వ్యవస్థ రైల్వే వ్యవస్థ, సామాన్యులు ప్రయాణం చేసే రైలు వ్యవస్థని కూడా ఇవాళ అదానికి అమ్మే పరిస్థితిలో ఈ ఈ మోడీ గారు ఉన్నారు. ఈ మూడోసారి కనుక మరి ప్రధానమంత్రి అయితే మాత్రం భారత రాజ్యాంగాన్ని కూడా ఆయన తిరగరాసే విధంగా ఆయనకు అనుకూలంగా రాసుకునేటట్టు ఉంది. కాబట్టి ఇవాళ ఈ దేశం మొత్తం మీద ప్రజలు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఈ బంద్ చేస్తున్నారు. ఈ బంద్తో అయినా నరేంద్ర మోడీ కళ్ళు ఇప్పి నువ్వు చేసిన నల్ల చట్టాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు జరుగుతున్నటువంటి భారత్ బంద్లో భాగంగా భద్రాచలం పట్టణంలో సంపూర్ణమైనటువంటి బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్కి అన్ని వర్గాల ప్రజలు సంపూర్ణంగా సహకరిస్తున్నారు. ముఖ్యంగా వ్యాపార వర్గాలు, అట్లాగనే ఆర్టీసీ, ఇతర ఉద్యోగ కార్మిక సంఘాల తరపున ఉన్నటువంటి అన్ని సంస్థలు కూడా సంపూర్ణంగా బంద్ చేసి సహకరించడం అనేది జరుగుతూ ఉంది. ఈ బంద్ ప్రధానంగా నరేంద్ర మోడీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వారు తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఇవాళ ఈ బంద్ జరుగుతుంది. ఈ బంద్ అనేది స్వచ్ఛందంగా సంపూర్ణంగా సాగుతా ఉంది. ఇందులో ప్రధానంగా ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు ఉన్నటువంటి నలభై ఎనిమిది కార్మిక చట్టాలను నాలుగు కార్మిక కోడ్లుగా విభజన చేసి ఆ రకంగా పోరాడే శక్తి లేకోకుండా భారత రాజ్యాంగంలో ఇచ్చినటువంటి సమ్మె హక్కుని రద్దు చేసి ప్రశ్నించేటటువంటి అవకాశం లేకోకుండా ఆ యొక్క కార్మిక కోడ్లు తీసుకురావడం జరిగింది. ఇది ప్రజా వ్యతిరేకమైనటువంటి చట్టంగా అఖిలపక్షాలు భావిస్తా ఉన్నాయి. అట్లాగనే రైతు పండించిన పంట గిట్టుబాటు ధర లేకోకుండా ఎంఎస్ స్వామినాథన్ ఇచ్చినటువంటి సిఫారసులని అమలు చేయకోకుండా ఇవాళ రైతాంగానికి నల్ల చట్టాలు తీసుకొచ్చి ఒక పెద్ద దుర్భర దారిద్ర్యానికి నెట్టివేసేటటువంటి ప్రక్రియకి బీజేపీ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి మలిదశ ఉద్యమంలో భాగంగా గత మూడు రోజుల నుండి ఢిల్లీలో విపరీతమైనటువంటి రైతాంగ పోరాట ఉద్యమాలు జరుగుతున్నాయి, తీవ్ర నిర్బంధకాండ మధ్యన మనందరికీ తెలుసు. అట్లాగనే గ్రామీణ భారతంలో ఉన్నటువంటి పేద ప్రజలు, నిరుద్యోగులు, అట్లాగనే నిరుద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలన్నీ దెబ్బతీసే విధానాలు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినట్టు నరేంద్ర మోడీ ఇవాళ ఆ ఊసే లేదు. ఒక పక్క ప్రైవేటీకరణ విధానాలు, రెండో పక్క కార్పొరేట్ విధానాలు, సామ్రాజ్యవాదులకు ఊడిగం చేసినటువంటి విధానాలు తప్ప ప్రజలకు, ఉద్యోగులకు, కార్మికులకు, ఇతర అన్ని వర్గాల ప్రజానీకానికి తాను ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో అది అమలు జరపకోకుండా ఈ రకంగా ప్రశ్నించే వాళ్ళపైన నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నారు. ముఖ్యంగా భారత రాజ్యాంగం అనేది మా యొక్క ఆమోదమైనటువంటి గ్రంథం కాదు, మాకు మనువాదం అని చెప్పేసి ప్రజల మధ్యన ఐక్యతను సిచ్చుపెట్టేదానికోసం మతం పేరుతో మతోన్మాదాన్ని ఇవాళ సృష్టిస్తున్నారు. రాముడు అనేది బీజేపీ రాకముందే రాముడికి ప్రజలందరూ దండం పెట్టుకున్నారు. ఏ దేవుణ్ణి కొలవాలో, ఏ మతాన్ని ఆచరించాలో ప్రజలకు తెలుసు. అది రాజకీయాలకి మతానికి సంబంధం లేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇటువంటి విధానాలు తీసుకొచ్చి రాముని పేరుతో రాజకీయం చేసి లబ్ధి పొందాలని ప్రజలు ఆలోచించకుండా, ప్రశ్నించుకోకుండా, ఎదురు తిరక్కోకుండా ఇటువంటి రామజపం పేరుతోని ప్రజలపైన ఇటువంటి భక్తి పేరుతోని ఇది రుద్దటం అనేది జరుగుతూ ఉంది. అందుకోసం భక్తి అయినా, దేవుడైనా, మా మొక్కుకోవడం అయినా అది ఒక వ్యక్తికి సంబంధించినటువంటి విషయం. కాబట్టి ఇట్లాంటి భారతదేశంలో ఇది సర్వసత్తాక ప్రజాస్వామ్య లౌకిక దేశంగా ఉంది. అందుకోసం భారత రాజ్యాంగమే ప్రామాణిక గ్రంథంగా ఉండబోతుంది. ఈ విధానాలన్నింటినీ నిరసిస్తూ ఇవాళ ఉద్యమాలు, పోరాటాలు సాగుతున్నాయి. ఈ ఉద్యమాలని అణిచేదానికోసం నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నారు. ప్రమాదకరమైనటువంటి ఉపా లాంటి చట్టాలు పెట్టి ప్రజాస్వామ్య హక్కులని మృగ్యం చేసేటటువంటి అవకాశం కొనసాగుతా ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ జరిగేటటువంటి బంద్లో అన్ని పక్షాలు, వామపక్షాలు, సిపిఐ, సిపిఎం, ఇతర పక్షాలతో పాటు కాంగ్రెస్, తెలుగుదేశం, అట్లాగనే అన్ని బీజేపీతర రాజకీయ పక్షాలు, అన్ని ట్రేడ్ యూనియన్లు, రైతు కార్మిక సంఘాలన్నీ కూడా ఈ ఉద్యమంలో పాల్గొంటున్నాయి. ఈ బంద్ సక్సెస్ జరుగుతుంది. ఈ బంద్తో కేంద్ర బీజేపీ ప్రభుత్వం గుణపాఠం తీసుకొని తీసుకొచ్చినటువంటి ఈ ప్రజా వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి అఖిలపక్షం తరపున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా మోడీ భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు టోటల్గా ప్రజా వ్యతిరేక నిర్ణయాల మూలంగా ఈరోజు అన్ని అఖిల పక్షాలన్నీ కలిసి బంద్ని పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో భాగంగా మన భద్రాచల పట్టణంలో కూడా బంద్ చేయడం జరుగుతున్నది. అందులో సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, టీడీపీ అన్ని పార్టీలు కూడా కలిసి ఈ రోజు మరి బంద్ని పిలుపునివ్వడం జరిగింది. బంద్ కూడా సంపూర్ణంగా చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా సంపూర్ణంగా సహకరించడం జరుగుతున్నది. ముఖ్యంగా నేను కోరేది ఒకటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాన్ని, అయ్యా ప్రధానమంత్రి గారు, మీరు వచ్చినప్పటి నుండి మీరు తీసుకున్న ప్రజా వ్యతిరేక విధానాలు అని అంటే ముఖ్యంగా రైతులను నానా ఇబ్బందులు పెడుతున్నాడు. హర్యానా, పంజాబ్ అండ్ యూపీ రాష్ట్రాల నుండి మరి చలో ఢిల్లీ అనే కార్యక్రమాన్ని తీసుకుంటే ఆ కార్యక్రమాన్ని పూర్తిగా రైతులందరినీ కూడా చితక బాది ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేసి రకరకాలైనటువంటి ఇబ్బందులు చేస్తున్నటువంటి మోడీ గారు ఇప్పటికైనా నువ్వు ఆలోచన మరి మరి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశాన్ని పూర్తిగా మరి అప్పుల ఊబిలోకి నెగ్గే నెగ్గేస్తున్నావు. దాదాపుగా మరి అన్ని రాష్ట్ర అన్ని ఇప్పుడు దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తుంది భారతదేశానికి స్వతంత్రం వచ్చి. డెబ్బై ఐదు సంవత్సరాల ఈ స్వతంత్రంలో మన ముఖ్య మన భారతదేశాన్ని ఏ ప్రభుత్వాలు కూడా లక్షల కోట్ల, వంద లక్షల కోట్లు, ఒక వంద లక్షల కోట్లు అప్పు చేసిన ఘనత ఒక ముఖ్యమ ఒక్క ప్రధానమంత్రి మోడీ గారికే సరిపోతుంది. మోడీ గారు ఇప్పటికైనా గట్టిగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ భారతదేశాన్ని పూర్తిగా మతోన్మాద శక్తులతోటి, మతోన్మాదంతో ఈ భారతదేశాన్ని చిన్నాభిన్నం చేయాలనేటువంటి ఆలోచనలో మన భారత ప్రధాని మోడీ గారు ఉన్నారు. ఇప్పటికైనా మోడీ గారు బాగా ఆలోచించండి. రామాలయాలు కడితేనో, గుళ్ళు కడితేనో, గోపురాలు కడితేనో ఈ వ్యవస్థలో ఓట్లు పడాయి. ప్రజలకు మీరు చేసింది ఏమున్నదో ప్రజలలో మీరు వివరించాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ వేదిక ద్వారా, ఈ బంధు ద్వారా మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా. మీరు చేసింది ఏం లేదు, ఈ భారతదేశానికి చేసింది ఏం లేదు, ఈ భారత ప్రజలకు చేసింది ఏం లేదు, అన్ని ఆర్భాటాలే, అంగులే తప్ప అని చెప్పి ఈ వేదిక ద్వారా ఈ రాష్ట్ర అంటే ఈ రాష్ట్రం అంటాను, ఈ ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి డిమాండ్ చేస్తున్నాం. మేము ఏదైతే అన్ని అఖిల పక్షాలు కలిసి ఈ రోజు చేస్తున్న బంద్కు అందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చి సహకరించినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇవాళ దేశవ్యాప్తంగా భారత బంద్ జరుగుతుంది. రైతాంగ సమస్యలు పరిష్కారం చేయడంలో మోడీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మూడు నల్ల చట్టాలని రద్దు చేస్తానని చెప్పేసి అని రైతుల్ని మోసం చేసింది. అన్నం పెట్టే రైతుల్నే ఇవాళ రైతులకు సున్నం చుట్టినట్టుగా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అట్లనే కార్మిక చట్టాలను కూడా రద్దు చేసింది. కార్మిక కార్మికులు లేనిదే ఇవాళ దేశం లేదు, రైతులు లేనిదే దేశం లేదు. ఇలా రైతు చట్టాలు కానీ కార్మిక చట్టాలను కానీ రద్దు చేసింది. ఇవాళ పని దినాలని పెంచింది. అందుకని ఇవాళ దేశవ్యాప్తంగా ఈ కార్మికులు, రైతులు, యువత ప్రజా సంఘాలు చేస్తున్నటువంటి సమ్మెకి పూర్తి మద్దతు తెలియజేస్తుంది. సిపిఐఎంఎల్ ప్రజాపంథా, సిపిఎం, సిపిఐ, తెలుగుదేశం, కాంగ్రెస్ అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కూడా దేశవ్యాప్తంగా ఇవాళ సమ్మె చేస్తున్నాయి. ఈ సమ్మెలో భద్రాచలం పట్టణ ప్రజలందరూ కూడా, వ్యాపార వర్గాలు అందరూ కూడా పూర్తిగా సహకరించినందుకు వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ రైతు చట్టాలను వెంటనే రద్దు, నల్ల చట్టాలని రద్దు చేసి రైతాంగ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి, వాళ్ళ మీద ప్రయోగించినటువంటి నిర్బంధాన్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం.
ఈరోజు పదహారవ తారీఖున దేశవ్యాప్త బంద్కు సంపూర్ణమైన మద్దతు Bhadrachalam town auto J A C union తరపున తొమ్మిది యూనియన్ల జేఏసీతో శంకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము బంద్కు సహకరించడం జరిగింది. నిన్ననే మా తొమ్మిది యూనియన్ల ఆటో యూనియన్ ప్రెసిడెంట్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరు కూడా ఈరోజు బళ్ళు బయట తీయొద్దని వారి యొక్క అడ్డాల్లో మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడో మరుగున పడిపోయినటువంటి నల్ల చట్టాలను ఈరోజు మళ్ళీ పరిగణలో తీసుకొచ్చి కార్మికుల నడ్డి విరిచే ప్రభు నడ్డి విరిచే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తుంది. ఈ యొక్క దుర్మార్గాన్ని కార్మికులుగా మేము ఖండిస్తూ ఇది వెనక్కి తీసుకోవాలి ఈ చట్టాలనని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే మా ఆటో డ్రైవర్ల కుటుంబాలు చిందరవందరైపోయి అయోమయం స్థితిలో పడిపోయాం. మేము ఏం చేయాలో తెలియక ఫైనాన్స్ వాళ్ళు ఆటోలు లాక్కెళ్ళిపోతూ కుటుంబ భారం ఎక్కువైపోయి పిల్లల చదువులు కూడా మరుగున పడిపోయి మా జీవితాలు, మా ఆటో డ్రైవర్ల జీవితాలు నడి రోడ్డున పడ్డాయి. ఇప్పుడు మా ఈ కేంద్ర ప్రభుత్వం సృష్టించే నల్ల చట్టాల వల్ల ఇంకా మా జీవితాలు దిక్కుతోచని స్థితిలో పడిపోయి ఆత్మహత్యలు చేసుకునే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ చట్టాలను వెనక్కి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే మహాలక్ష్మి పథకం ద్వారా వచ్చినటువంటి పెట్టినటువంటి దీన్ని కూడా ప్రభుత్వం మా ఆటో డ్రైవర్ల తరపున కొంచెం మంచి మనసుతోని ఆలోచించి మాకు ఏదైనా ఆర్థికంగా ప్రతి నెల ఒక ఆటో డ్రైవర్ కుటుంబానికి చే పరిహారం చేరే విధంగా మా కుటుంబ భారం మా మీద పడకుండా మమ్మల్ని కొద్దిగా ఆదుకోవాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ప్రార్థిస్తా ఉన్నాం.
ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతాంగ వ్యవసాయ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా మరి కార్మిక సార్వత్రిక సమ్మె గ్రామీణ బంద్కు మరి అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పిలుపునిచ్చినాయి. ఈ గ్రామీణ బంద్కు అఖిలపక్ష పార్టీలు C P M, C P I, Congress, Telugu Desam, M L, Prajapantha అన్ని పార్టీలు కూడా మరి సంపూర్ణ మద్దతు ప్రకటించి ఇవాళ ఈ బంద్ నిర్వహించడం జరుగుతా ఉంది. అందులో భాగంగా భద్రాచలం పట్టణంలో చాలా పెద్ద ఎత్తున సంపూర్ణంగా ఇవాళ బంద్ జరుగుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. వ్యాపార వర్గాలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, హోటళ్లు అందరూ కూడా స్వచ్ఛందంగా ఇవాళ ఈ బంద్ లో పాల్గొంటున్న పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే దేశంలో నరేంద్ర మోడీ గారు రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా తీవ్రంగా ఇవాళ ప్రజల మీద భారాలు పెరుగుతూ ఉన్నాయి. జిఎస్టి పేరుతోటి ప్రజల మీద భారాలు మోపి, పన్నులు మోపి నడ్డి విరుస్తూ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ చూస్తే ధరలు బీజేపీ అధికారంలో వచ్చే నాటికి ఉన్నటువంటి ధరలు ఇవాళ ధరలు చూస్తే నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ బియ్యం గాని, పప్పు గాని, ఉప్పు గాని, చింతపండు గాని, నూనె గాని ఏది కూడా కొనే పరిస్థితి లేదు. ఒక పక్క నిరుద్యోగం పెరిగిపోతా ఉంది, రెండో పక్క ఎవరైతే ఉద్యోగ కార్మిక సంఘాలు ఉన్నాయో వాళ్ళ వేతనాలు పడిపోతా ఉన్నాయి. వేతనాలు పెంచాలని చెప్పేసి చెప్తే, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి అంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఆ రకంగా ఆలోచించే పరిస్థితి లేదు. కార్పొరేట్ శక్తులు అలాగే పెద్ద పెద్ద అంబానీ, అదానీ ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఇవాళ ఒత్తాసు పెరుగుతా ఉంది. వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు పనిచేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ కార్మికులకు చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలన్నింటినీ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఇవాళ లేబర్ కోడ్లు కనుక అమలు జరిగితే కార్మికులు సమ్మె చేసే హక్కు లేదు, జీతం పెంచమని హక్కు లేదు, యూనియన్ పెట్టుకునే హక్కు లేదు. ఈ రకంగా కార్మిక హక్కుల్ని కాలరాసే కోసం ఇవాళ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. రెండో పక్క ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతులకి, రైతులు పండించిన పంటలకి మరి గ్యారంటీస్ పద్ధతుల్లో ఇవాళ మద్దతు ధర ఇవ్వాలి, ఒక చట్టం చేయండి అంటే దాని గురించి ఆలోచించే పరిస్థితి కనబడటం లేదు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కూలీలు ఎవరైతే ఉన్నారో ఆ ఉపాధి పనులు, ఉపాధి దొరుకుతున్న పరిస్థితి ఇవాళ కనబడట్లేదు. ఉపాధికి నిధులు కొంత కట్ చేశారు, ఉపాధిని నిర్వీర్యం చేస్తా ఉన్నారు. ఈ పద్ధతుల్లో ఒక పక్క కార్మికుల్ని, రెండో పక్క రైతుల్ని, మరో పక్క వ్యవసాయ కార్మికుల్ని, మరో పక్క పేద ప్రజల్ని ఇవాళ భారాలు మోపి ఇవాళ వాళ్ళ హక్కుల్ని కాలరాసే పరిస్థితి ప్రయత్నం చేస్తా ఉంది బీజేపీ ప్రభుత్వం. మరో పక్క మతోన్మాదం పేరుతో ప్రజల మధ్య మత చిచ్చు పెట్టి, కుల చిచ్చు పెట్టి ప్రజల్ని చీల్చి ఇవాళ దేశం మొత్తం కూడా చిన్నాభిన్నం చేసే పరిస్థితి కనబడతా ఉంది. అందుకోసం ఈ బీజేపీకి పాలించే అర్హత లేదు, ఈ బీజేపీని గద్దె దించాలని చెప్పేసి ఈ యొక్క సమ్మె చూపిస్తా ఉంది.